హాయ్ అండి, మొన్న వీడియోలో అయితే చూపించాను కదా, షార్ట్ వీడియోలో శారీస్ కుట్టిన తర్వాత బ్లౌజులు ఎలా ఉన్నాయో, శారీస్ ఎలా ఉన్నాయో అనేది చూపించాను కదా. ఈ ఫుల్ వీడియోలో నేను వారానికి పడే అన్ని బ్లౌజులు ఒక్కటేసరి కట్ చేసుకుంటానండి. ఒకరోజు డేట్ అనేది ఖాళీగా తీసుకొని ఆ బ్లౌజులన్నీ ఒక పక్క, లైనింగ్లన్నీ ఒక సైడ్ పెట్టుకొని, బ్లౌజులన్నీ ఒక సైడ్ పెట్టుకొని మొత్తం వారానికి అన్ని బ్లౌజులు కట్ చేసుకుంటాను అనమాట. మధ్యాహ్నం 1 గంట 2 గంటల వరకు కట్ చేసుకొని ఇక్కడ పక్కన పక్కన అన్నీ ఓపెన్ చేసుకొని పెట్టుకుంటా. నేను అర్జెంట్ అర్జెంట్ యావవి కుట్టమన్నారు అవన్నీ సైడ్ తీసుకొని నేనైతే కట్ చేసి తీసుకుంటాను అనమాట. ఈ శారీ వచ్చి మా ఊరు కాదు, వేరే ఊరివి. శారీలో బ్లౌజులన్నీ పక్క తీసేసుకొని, దండలేకి లైనింగ్లు తీసేసుకొని, దండలేకి పాల్చులు తీసేసుకొని నేనైతే ఇలా ఫాలో అవుతానన్నమాట. మనకి ఎక్కువ అర్జెంట్ ఉన్నప్పుడు టక్ టక్ కట్ చేసుకొని కుట్టాలంటే కొంచెం టెన్షన్గా ఉంటుంది కదా. ఒకరోజు ఇలా మధ్యాహ్నం వరకు ఇలా క్లాత్ మనకి ఏమేమి అర్జెంట్ ఉన్నాయో 10 రోజుల్లోపు యావ్యావి అర్జెంటుగా బ్లౌజులు వియ్యాలో అని చూసుకొని ఇలా మధ్యాహ్నం వరకు నేను 12 1 గంట వరకు అట్లా కట్ చేసుకుంటాను అన్నమాట. నేను ఇక్కడెక్కడ 10 రోజులు 15 రోజుల్లో అర్జెంట్ ఉండే బ్లౌజులన్నీ నా దగ్గర పెట్టుకొని కట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇవైతే చూసేకి సంవత్సరం అవుతుందండి శారీస్ వచ్చి. ఇప్పుడు ఏంటబ్బా వీళ్ళు సంవత్సరం అయిన తర్వాత తీసుకున్నారని నేను చాలాసార్లు అనుకున్నాను. లేదు, చాలా బాగున్నాయండి కుట్టిన తర్వాత. బ్లౌజ్కు శారీస్కి అయితే చూపించాను కదా షార్ట్ వీడియోలో కూడా, చాలా అందంగా ఉన్నాయండి. అవి చూస్తుంటే నాకు కూడా తీసుకోవాలి అనే ఆశ కలిగేటట్టు కనిపిస్తున్నాయి అన్నమాట. ప్రతిసారి కటింగ్ ఏనా అనేది మీకు దీంట్లో అయితే చూపిస్తున్నాను. దీంట్లో కూడా లాస్ట్ వరకు చూస్తే మీకు మంచి మంచి టిప్స్ అయితే చెప్తూ ఉంటాను. ఏంటంటే టైలరింగ్ సంబంధించినటివేను. ఇట్లా వారానికి కానీ 15 రోజులు కానీ ఒకసారి ఇలా ఒక 2 గంటల సేపు టైం అనేది తీసుకొని మీరు మనకి టక్ టక్ అంటే కనిపించదు అనమాట. ఒకసారి లైనింగ్ కనిపిస్తే పాల్చు కనిపించదు, పాల్చు కనిపిస్తే లైనింగ్ కనిపించదు. అట్లాంటప్పుడు ఇట్లా నేను చెప్పిన ప్రకారంగా ఫాలో అయ్యారంటే మీకు వారం వరకు కట్ చేసుకునే ఇబ్బంది లేకుండా టక్ టక కట్ చేసుకుంటారనమాట. 10 రోజులకు ఒకసారి నేనైతే ఇది ఖచ్చితంగా ఫాలో అవుతానండి. ఎందుకంటే అర్జెంట్ ఎక్కువ, నాకు ఎక్కువ శాతం అర్జెంట్ బ్లౌజులే వస్తాయన్నమాట. అందుకు కాబట్టి నేను అప్పుడప్పుడుకి కట్ చేసుకొని, అప్పుడప్పుడు కుట్టేదైతే చాలా తక్కువ అనమాట. అర్జెంట్ ఉన్నప్పుడు తప్పదు. ఇలా 10 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి, మనకి 15 రోజుల లోపు ఇవన్నీ ఇచ్చేయాలి, ఇవన్నీ కుట్టాలంటే ఇది ఫాలో అవుతా అనమాట. అర్జెంట్ ఉన్నప్పుడు అది కూడా ఫాలో అవుతా, ఇది కూడా ఫాలో అవుతా. ఎక్కువ శాతం నేను ఇదే అనమాట. ఒక 4-5 రోజులకి సరిపడాన్ని కట్ చేసుకొని పెట్టుకుంటాను నైట్ పూట్ల.
ఒక బ్లౌజ్ తక్కువ చేసుకొని ఒక రోజు 4 గంటలకు అట్లా మిషన్ మీద నుంచి లేచి ఉక్సులు కాజాలన్నీ టక్ టక్ వేసేసి ఇంట్లో వంట ఇంత అంత చేసేసి 7 గంటలకి కానీ 8 గంటలకు కానీ బ్లౌజ్ కటింగ్లు చేసుకుంటూ ఒక 1.5 గంట సేపు అట్లా ఓ 10 బ్లౌజులు కట్ చేసుకుంటా 2 రోజులకి అయ్యన్నీ అట్లా ఒక రోజు అలా సేవ్ చేసుకుంటా అనమాట. ఒక బ్లౌజ్ తగ్గించుకున్నాం అనుకో, ఆ బ్లౌజ్ తగ్గించుకునే లోపు ఇంట్లో పని అంతా తొందరగా చేసుకోవచ్చు. చూసారు కదా, క్రాస్గా ఉంది కదా, క్రాస్గా ఉన్నప్పుడు నేను చెప్పే టిప్స్ అనేది పాటించండి. మనకి స్ట్రైట్గా యాటికి కావాలి వాటికి ఇలా కట్ చేసి ఇలా స్ట్రైట్గా నేను చూపించిన విధంగా ఇలా స్ట్రైట్గా పోగు అనేది పీకామంటే ఎక్కడ క్రాస్లు కానీ కోసులు కానీ లేకుండా నీట్గా వస్తుంది అనమాట. నేను చూపిస్తున్నాను కదా, అలా మనము కట్ చేసి ఇలా స్ట్రైట్గా మధ్యలో ఒక పోగు పట్టుకొని పీకామంటే లాస్ట్ వరకు వస్తుంది అనమాట. ఎందుకంటే మధ్యలో పోగు అనేది తీసేస్తాం కాబట్టి అప్పుడు కట్ చేసేందుకు స్ట్రైట్గా కట్ చేయొచ్చు. నేను చూపిస్తున్నాను చూడండి, అలా ఇలా నేను మధ్యలో పోగు పీకేసాను కాబట్టి నాకు స్ట్రైట్గా గెర్రె మాదిరి పడేసింది అనమాట. చూసారా, మళ్ళీ ఎక్కడన్నా ఇట్లా ఒకసారి మధ్య మధ్యలో ఇలా కూడా పీకేస్తే మొత్తం ఎడ్జ్ వరకు మధ్యలో గిరిగొట్టినట్లుగా కనిపిస్తుంది అనమాట. ఈ టిప్స్ అనేది ఫాలో అయ్యారంటే మీరు ఎన్ని బ్లౌజులు కట్ చేసినా ఎటువంటి ఇబ్బంది లేకుండా కట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత క్రాస్ వచ్చిందో చీర. ఇంత చీర క్రాస్ వస్తే ఇంక అలానే కుట్టామనుకో అది కట్టు చెంగు సైడు వంకర టింకరగా తిరుగుతుంది అనమాట. చూడండి ఇంత స్ట్రైట్గా రావాలి కట్ చేసిన తర్వాత. ఇలా చిన్న చిన్న టిప్స్ అనేది ఫాలో అయ్యారంటే, అందుకే నేను ఒక రోజు కొంచెం 2 గంటలు కానీ 3 గంటల సేపు కానీ టైం తీసుకొని ఇలా బ్లౌజులన్నీ కట్ చేసుకొని శారీలోటివన్నీ పక్కలు కట్ చేసుకొని అంచులు కూడా ఇంచుమించు లేకుండా నీట్గా కట్ చేసుకొని నాకు ఈ పాల్స్ వేసేటప్పుడు కానీ అంచులు కుట్టేటప్పుడు కానీ ఈజీగా ఉండేటట్టు చూసుకుంటాను అనమాట. ఒక 2 గంటలు 3 గంటలు టైం వేస్ట్ అయినా ఒక వారం రోజు కానీ 15 రోజులు కానీ పని నాకు ఈజీగా జరిగేటట్టు నేను చూసుకుంటాను అనమాట. ఓకేనా? చూడండి ప్రతి బ్లౌజ్ అంతే, ఇలా కొంచెం మూట కట్ చేసేయడం, పోగు వీకడం స్ట్రైట్గా ఇలా చూసారా, ఇలా చూడ మనం కొంచెం మూట కట్ చేయడము, ఇలా స్ట్రైట్గా పీకేసేయడం, మనకి ఈజీగా పని తొందరగా అయిపోతుంది అనమాట. మనం అట్లనే కుట్టామనుకో కొంచెం ఎంత నీట్గా కట్ చేసినా కొంచెం క్రాస్ వస్తుంది అనమాట. ఏమంటారంటే అంతా బాగుంది కానీ కొంచెం కొంగులు క్రాస్ ఉన్నాయి, చెరుకు క్రాస్ ఉంది అని చెప్తారు. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేది ఫాలో అవుతే కొత్తగా నేర్చుకునే వాళ్ళకు మీకు ఖచ్చితంగా మంచి సక్సెస్ ఉంటుందండి టైలరింగ్లో. ఓకేనా? ఇవన్నీ ఒకరివేనమాట. 6 చీరలు 7 చీరలు మొత్తం అన్నీ డైలీ వేర్ శారీసే. చూడండి అన్నీ మొత్తం దీనిలోకి నేను లైనింగ్లు అన్నీ తీసేసుకొని చీరలో నుంచి బ్లౌజులు పక్కా తీసేసుకుంటాను అనమాట. ఓకేనా?
చాలా జనం ఏమవుతుందంటే కొన్ని కొన్ని టిప్స్ అనేది తెలియక చాలా సతమత పడుతూ ఉంటారనమాట. సింపుల్లోనండి 13 సంవత్సరాల నుంచి నేను మంచిగా ఫాలో అయ్యి ఈ చిన్న చిన్న టిప్స్ అనేది ఫాలో అవుతున్నాను కాబట్టి నేను మంచి సక్సెస్ అనేది తెచ్చుకున్నాను అనమాట. కొంత జనం ఏమంటారంటే కుళ్ళండి, ఇంటి దగ్గర ఉండి డబ్బులు సంపాదిస్తుంది, ఇంటి దగ్గర ఉండి డబ్బులు సంపాదిస్తుందని. ఇంటి దగ్గర ఊరికే ఉంటే ఎవ్వరికీ డబ్బులు రావండి. ఆ డబ్బులు వెనక కష్టం ఎంత ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేస్తే మీకు అర్థమవుతుంది కదా. కొంత కొంత జనము నోటికొచ్చిన మాట అట్లా మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఆ కష్టం, ఆ డబ్బులు వెనక వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారు అనేది ఒకసారి ఆలోచన చేస్తే ఎవరినైనా ఒక మనిషిని అట్లా తీసేసి మాట్లాడరనమాట. కొంత జనము ఎదిగే వాళ్ళని చూడాలి కానీ చెడిపోయే వాళ్ళని ఏం చూడాలి చెప్పండి. కొంత కష్టపడి ఎదిగే వాళ్ళు పైకి వచ్చే వాళ్ళని చూసి మంచిగా పర్లేదమ్మా పని మాట బాగా చేసుకుంటుంది అనాలి. లేదు అట్లా లేదు, తను పని చేసుకుంటే తను ఎలా పాడు చేయాలి, తన నాశనం మేము ఎలా కోరుకోవాలి అనేవాళ్ళు చాలా జనం ఉంటారు. ఎప్పుడైనా ఆ చెడు ఆలోచన మన మైండ్లోకి అనేది వచ్చిందనుకో ఎప్పుడైనా మనం వెనక పడుతూనే ఉంటాం. ఒక మనిషి ముందు పోతుంటే ఆ మనిషిని సక్సెస్ కావాలి, మంచిగా మంచి వర్క్ చేస్తున్నావు, నువ్వు ఇంకా ముందుకు పోతావు, ఇంకా మంచిగా కష్టపడి శ్రమపడని కొంచెం సపోర్ట్గా మాట్లాడితే ఆ మనిషికి కూడా కొంచెం ఎడమ చేతికి కుడి చేయ ధైర్యం అన్నట్టుగా ఉంటుందన్నమాట. లేదు అట్లా లేదు, చేసే వాళ్ళని అణగదొక్కుతూ ఉండి ఆ మనిషిని ఇంకా డౌన్ చేసి చేయాలంటే అది చాలా పొరపాటు అండి. ఎందుకంటే ఆ కష్టం వెనుక ఎంత ఇబ్బంది పడింటారో, ఆ డబ్బులు ఇంటి దగ్గరే ఇంటి దగ్గరే అంటారు. ఇప్పుడు అర్జెంట్ బ్లౌజులు వస్తే పొద్దున్నే వచ్చి సాయంత్రం కుట్టమంటుంది, సాయంత్రం వచ్చి పొద్దున్నే కుట్టమంటుంది. ఒక్కొక్కసారి టైం ప్రకారం భోజనం తినే కూడా ఉండదు టైము తెలుసా. మాటలు మాట్లాడేది ఎంతసేపు అండి, మూటలు మోసే వాళ్ళకే దాని బరువు ఎంత ఉందనేది తెలుస్తుంది. మాటలు ఏంది నోట్లో మాట నరం లేని నాటికి ఆటికైనా మాట్లాడుతుంది. కొంత జనం మాటలు మాట్లాడితే నాకైతే ఏదైతే చెప్తానులే, చెవిటోని ముందర శంఖం ఊదినట్టు వినపడి వినపడనట్టు ఉంటా. అట్లా భూత పురాణం మాట్లాడి ఏంటబ్బా టౌన్లో కన్నా ఎక్కువైపోయింది, నీకు బ్లౌజులు ఎక్కువైపోయినాయి, అట్లా ఇట్లా డబ్బులు ఎక్కువ సంపాదించేలకనే నీకు ఇంకా డబ్బులు అట్లా ఏదో ఒకటి తక్కువ అంటే ఏమంటారు, నువ్వు బ్లౌజులు ఎక్కువ వచ్చేలకనే నీకు కొంచెం ఏమంటారు అహంకారం ఎక్కువైనట్టుంది, బలుపు ఎక్కువైనట్టుంది అనే కొంత జనం మాటలు అలా ఉంటాయన్నమాట. ఎప్పుడైనా నేను ఒక స్థాయిలో నుంచి కష్టము చూసినా, నష్టము చూసినా, లాభము చూసినా, కష్టం ఎలా ఉంటుందనేది కూడా చూసిన, ఈ కంట్లో నీళ్ళు ఈ కంట్లో వచ్చే వరకు చూసినా, నేను అంత కష్టపడ్డా. నేను నాకు కష్టం విలువ నాకు పిల్లప్పటి నుంచి తెలుసండి. మేమంతా అంతస్తులు ఆస్తులు ఉన్న వాళ్ళ ఇంట్లో పెరగలేదు, ఏదో పూట పూటకు చేసుకొని తినే వాళ్ళ ఇంట్లోనే పెరిగాను. మా అమ్మ మా నాన్న నన్ను కూడా అలానే పెంచారు. ఒకరిని ఎప్పటికీ కించపరిచి మాట్లాడను. అందుకే నన్ను అనేవాళ్ళు ఎక్కడో ఉన్నారు, నేను అనిపించుకునేదాన్ని ఎక్కడో ఉండ. నాకు మీకు తేడా ఏంటంటే అది. ఏంటికి చెప్తున్నానంటే కొంత జనం ఎదుగుతూ ఉంటే వెనక వచ్చి తొక్కేద్దామా తొక్కేద్దామా అనే వాళ్ళు ఎక్కువ ఉంటారనమాట. అలాంటి వాళ్ళ మాటలు మనం పట్టించుకున్నామంటే మనం అస్సలు భూమి మీద బతకలేము, కష్టపడి సంపాదించుకోలేము. ఆ కష్టపడిన సంపాదన మన పిల్లలకు కూడా పెట్టలేము. అట్లాంటి వాళ్ళు చాలా మంది చెడబెట్టే వాళ్ళు కూడా ఉంటారు. అసలు అలాంటి వాళ్ళ మాటలు చెప్తాను కదా, చోటోని ముందు శంఖం ఊదినట్టు ఇని ఈ చెవులో ఇని ఈ చెవులో వదిలిపెట్టాలి. అలా చేశారంటే మీరు ఏదనుకున్నా కూడా మంచి సక్సెస్ ఉంటుంది. మిమ్మల్ని అనేవాళ్ళు ఎక్కడో ఉంటారు, మీరు అనిపించుకున్న వాళ్ళు ఎక్కడో ఉంటారు. తెలిసిన నక్కకి నాగలోకానికి తేడా ఉన్నట్టు మీకు వాళ్ళకి. వాళ్ళు ఏదన్నా అన్ని వాళ్ళు మీ మంచి కోరికే అంటున్నారని మనం పట్టించుకోకుండా మన పని మనం చేశామంటే మనకన్నా మంచి సక్సెస్ అయ్యే మనుషులు ఎవ్వరు ఉండరు. ఎందుకంటే నేను ఇదే ఫాలో అవుతా. నన్ను అనేవాళ్ళు బోలెడు మంది తెలుసా, అవన్నీ పట్టించుకుంటే నేను అస్సలు బతకలేను. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.